కూటమి ప్రభుత్వం ఫస్ట్ ఏడాదిలోనే, ఒక ఏడాది కూడా పూర్తి కాల, ఈ ఏడాదిలోనే దారుణమైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అవి కూడా ఆలయాల్లో రోజుకొక ఇన్సిడెంట్, భక్తులు మరణించడం చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా బాధాకరమైన విషయం. సింహాచలంలో గోడ కూలిపోయి ఏడుగురు చనిపోయారు, ఏడు ఎనిమిది మంది, ఇంకా కొంతమంది ఆసుపత్రిలో ఉన్నారంట. ఇప్పటివరకు ఎనిమిది మంది చనిపోయారు. ఒకే కుటుంబానికి చెందిన ఉంటే నలుగురు చనిపోయారు పాపం. రీసెంట్గానే మ్యారేజ్ కూడా అయిందంట ఆ ఒక కపుల్కి. చాలా బాధ వేసింది అసలు. నాడు తిరుపతిలో జరిగినటువంటి తోపులాటలో ఆరుగురు చనిపోయారు. చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో ఈ ప్రభుత్వానికి తెలియదా? తెలుసు కదా. మరి లక్షల మంది భక్తులు వస్తారని వస్తారని చెప్పేసి కూడా తెలిసి కూడా ఎంత నిర్లక్ష్యం వహించారు కూటమి ప్రభుత్వం. కనీసం మినిమం బేసిక్స్ సౌకర్యాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా భక్తులకి ప్రొవైడ్ చేయలే. ఆరు రోజుల కిందట, ఆరే ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలుపెట్టారంట కూటమి ప్రభుత్వం. అంటే రెండు రోజుల కిందట పూర్తి చేశారు. పది అడుగుల ఎత్తు, డెబ్బై అడుగుల పొడవుతో గోడ కట్టారంట. ఎప్పుడు? ఆరు రోజుల కిందట. కనీసం ఎటువంటి టెండర్ లేకుండా ఈ గోడ పని కూడా పూర్తి చేశారు. దాదాపుగా సంవత్సరం అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి. చంద్రోత్సవం ఎప్పుడు జరుగుతుందో చంద్రబాబు నాయుడుకి తెలీదా? జరుగుతుందని చెప్పేసి తెలిసి కూడా ముందే గోడ కట్టే కార్యక్రమం చేపట్టలేకపోయారా? ముందస్తు ఏర్పాట్ల మీద ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదనేది ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. మంత్రుల కమిటీ ఏం చేసింది అసలు? మంత్రులు ఉన్నారు, వాళ్ళ కమిటీలు ఉన్నారు, ఏం చేసింది? కాంక్రీట్ గోడతో కట్టాల్సిన చోట ఫ్లై యాష్ ఇటుకలతో నిర్మించారు. కనీసం నాణ్యంగా ఆ గోడను ఎందుకు నిర్మించలేకపోయారో మనకైతే అర్థం కావట్లేదు. వర్షం పడిందని చేసి తెలుసు, వర్షం పడిందని చేసి తెలుసు, అదేవిధంగా చందనోత్సవం సందర్భంగా ప్రతిసారి వర్షం పడుతుందని చెప్పేసి కూడా తెలుసు. అయినా రెండు రోజుల కిందట కట్టినటువంటి ఆ గోడ పక్కనే క్యూ లైన్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారు ఏడాది పాలనలో దారుణాలు చూడాల్సి వస్తుంది. ఒకే ఒక ఏడాది కూడా పూర్తిగా రాజకీయాల కోసం తిరుమల లడ్డూ ప్రసాదం మీద తప్పుడు ప్రచారం చేశారు. తొక్కిసలాటలో తిరుపతి తొక్కిసలాట ఘటనలో అక్కడ కూడా ఏడుగురు చనిపోయారు. తిరుమల గోశాలలో గోవులు కూడా మరణించాయి. కాశీనాయన గుడిని బుల్డోజర్లతో కూల్చేశారు. శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మం శ్రీకూర్మం ఆలయంలో తాబేలు మృతి చెందాయి. అంతకుముందు గోదావరి పుష్కరాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మందిని బలిగొన్నాడు. ఇన్ని జరుగుతున్నా చర్యలు లేవు. ఎందుకంటే అన్నింట్లోనే చంద్రబాబు నాయుడు గారి దోసే. అందుకే డైవర్షన్ పాలిటిక్స్ కూడా స్టార్ట్ చేశాడు. దాంట్లో భాగంగా డైవర్షన్ పాలిటిక్స్ కూడా చేస్తున్నాడు. ఈ ఘటనలోనూ ఆ నిందను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి నెట్టే ప్రయత్నం కూడా చేశారండి ఈ కూటమి ప్రభుత్వం. మామూలు కాదు, మామూలు వాళ్ళు కాదు వీళ్ళు. వాళ్ళ హయాంలో అది కూడా రెండు మూడు రోజుల కిందట ఆ గోడ కట్టిందని చెప్పేసి తేలిపోయింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా పక్షపాతం కనిపించలేదు. అమ్మా లేకపోయింటనా అంటే ప్రభుత్వం అంటే ప్రజలకు భరోసా ఇచ్చేదిగా ఉండాలి. మొక్కుబడిగా ఇరవై ఐదు లక్షల పరిహారం ప్రకటించడం, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడని చెప్పేసి ప్రకటన చేయడం, ప్రభుత్వం తప్పిదం కాబట్టి పరిహారం పెంచి ఇవ్వాలి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి ప్రమాదాలు జరిగితే బాధ్యత ఇంకా ఎక్కువగా తీసుకొని అధికంగా ఆర్థిక సహాయం కూడా అందించేవాళ్ళు. ఈ బాధిత కుటుంబాలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్పడం కూడా జరిగింది. కానీ బాధ్యులపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటేనే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే చాలా ఘోరమైన తప్పు తప్పిదం. మళ్ళీ మన అనితా మేడం గారు అయితే ఎవరు కట్టారో వాళ్ళ కథ తేలుస్తామని చెప్పేసి మాట్లాడింది ఫస్ట్ స్టేట్మెంట్. తర్వాత ఆ గోడ కట్టింది గత నాలుగైదు రోజుల క్రితమే అని చెప్పేసి తెలిసేలోపు ఆ గోడ ఆ గోడ ఏం కలిపారు, ఇసుక కలిపినారా, కంకర కలిపినారా, దాని మీద మేము విచారణ చేస్తామని చెప్పేసి మాట్లాడుతుంది. అంటే అడ్డంగా దొరికిపోయిన తర్వాత మళ్ళీ ఎన్ని యూటర్న్లో పాపం మేడం గారికి చాలా కష్టపడుతుంది. మేడం గారు ఎన్ని యూటర్న్లు తీసుకుంటారు చెప్పండి. అయినా కానీ మేడం గారు ఏమన్నా మాట్లాడేస్తుంది బా. ఆమె హోమ్ మినిస్టర్ అన్న సంగతి కూడా మర్చిపోయినట్టుగా ఉంది ఆమె. అన్ అన్నెసెసరీగా ఆమెకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చినట్టుగా ఉండదు.